మానేస్తాను.
అంకుల్, గోపి పోయాక నా కళ్ళెందుకు?
చాలా ఇదైన ప్లాన్ వేసినందుకు నీకు బహుమానం తీసుకో.
చాలా సంతోషం సార్, మీ గొప్ప మనసుకు నా జేజేలు.
మొత్తం అంతా నువ్వే తీసేసుకోకు. నువ్వెంత ఇదిగా ప్లాన్ వేశావో వాడు అంత ఇదిగా సహకరించాడు కనుక సగం వాడికి.
నా సర్వీస్ మీరు గుర్తించినందుకు చాలా సంతోషం బాస్.
ఆగు, డబ్బును చూసి మరీ అంత ఉత్సాహపడిపోకూడదు. నీది రెండు శాల్తీల్ని లేపవలసిన బాధ్యత, కాని చచ్చి చెడి ఎలాగో అలా ఇదై ఒక శాల్తీనే కదా లేపావు, అంచేత నువ్వు సగమే తీసుకో. మరీ అంత ఏడుపు మొహం పెట్టేకు. ఆ పులిగాడి చెల్లెలు గుడ్డిదైపోవడానికి ఓ రకంగా నువ్వే కారకుడివి కనుక తీసుకో నా బహుమానం.
Thank you boss.
Thank you.
ఏమండి, మీ ఇద్దరికి భోజనం డైనింగ్ టేబుల్ మీద రెడీగా ఉంది, నేను వెళ్ళొస్తాను. రాజా, ఒక మాట. ఏమిటి లక్ష్మి? అన్నయ్య, ఇంతకాలం రాధకి తోడుగా ఉండే వాళ్ళన్నీ లేడు కదా, మరి ఒక్కతే రాధ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించావా? నా అన్న వాళ్ళు ఎవరూ లేని రాధకి మనిద్దరం తోడుగా ఉండడం మంచిది. ఏమంటావు?
నువ్వు చెప్పేది నిజమేనమ్మా, కానీ
లక్ష్మి, ఏ బంధం లేకుండా ఇక్కడ ఎలా ఉండటమా అనుకుంటున్నావు కదూ? ముందు ముందు నా వదిన కాబోతున్నా, నా మాట కాదనుకో. అలాగే లక్ష్మి.
ఏమా, ఏమిటి ఇలా వచ్చాయంటే?
ఇవాళ నాకు హాలిడే అండి. ప్రతాపరావు గారు లాంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని కలిస్తే ఆయన అనుభవాలు, డ్యూటీలో మెలకువలు తెలుసుకోవచ్చని.
ఏమిటి ప్రతాపరావు గారి అనుభవాలా? ఆయన అనుభవాల గురించి తెలుసుకునేందుకు ఏముందో? ఆయన ఏమన్నా అలీబాబా సింధుబాబా అడ్వెంచర్ చేయడానికి ఆయన వల్లనే ఉందయ్యా? అది కాదు, ఇంకా నా సర్వీసులో నేను చేసిన అడ్వెంచర్స్ గురించి నీకు ఎంత చెప్పినా నీ డ్యూటీలో హెల్ప్ఫుల్ గా ఉంటుంది.
ఏమిటి, మీరు అడ్వెంచర్ చేశారా?
ఏమిటి, నేను ఇంటర్పోల్లో పనిచేసిన సంగతి నీకు తెలీదా?
ఇంటర్పోల్
లేకపోతే లైట్ పోలా ఫ్లాగ్ పోల్ అనుకుంటున్నావా? ఒకసారి ఒక కేసు జరిగింది. దాని పేరు ఏమిటంటే ఆపరేషన్ బ్రెడ్ అండ్ జామ్.
ఏమిటి, బ్రెడ్ అండ్ జామా?
అదేనో, బ్రెడ్ అనేటువంటి మగ గూఢచారి, జామ్ అనే ఆడగూఢచారి, వీళ్ళిద్దరూ కలిసి సముద్రంలోని ఎక్కడ షిప్ కనపడినా సరే ఫట్ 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 అని కాల్చి అవతల పారేసేవారు అంతే. అప్పట్లో నాకు ఇలాగే సాల్యూట్ చేస్తుండేవారు.
సార్, మీ వెనకాల.
వెనకల చరిత్ర నాకు చెప్పేది. ఒకసారి ఆ బ్రెడ్ గాడిని షిప్ మీదకి వెళ్ళి కలుసుకున్నాను.
సార్, ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూస్తే.
వెనక్కి తిరిగి చూస్తే వాడు సముద్రంలో తోసేస్తాడు. వాడి సంగతి నాకు తెలుసు, అంచేత నేను వెనక్కి తిరిగి చూడలేదు.
ప్రతాపరావు గారు.
ఏమిటా ప్రతాపరావు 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 అని ఇందాక నుంచి జపం చేస్తున్నావు? వాడు అప్పుడెక్కడ ఉన్నాడు? ఏమంటాడు? పోలీస్ స్టేషన్ లో లంచాలు కొడుతూ ఉండి ఉంటాడు.
ఆ సంగతి నీకెలా తెలుసు?
నా చేతులతో నేను అనేక సార్లు ఇచ్చాను.
రాస్కెల్, నువ్వు ఇంటర్పోల్ ఏజెంట్వా?
కాదు బాబు, బ్లాక్ పోల్ని.
ఆపరేషన్ బ్రెడ్ అండ్ జామును పట్టుకున్నావా?
లేదు బాబు, ఊరికే బ్రెడ్ కోసి జామ్ రాసేవాడిని.
మరి నాకు లంచం ఇచ్చావా?
లేదు బాబు, లేదు బాబు, నేను ఎప్పుడు ఇచ్చాను? వెనక మీరే ఇచ్చేవారు, ఇప్పుడు ఇస్తున్నారు, భవిష్యత్తులో ఇస్తారు. మీ ఉప్పు తింటాను బాబు.
ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నీ బుర్ర టార్గెట్ గా తీసుకుని రైఫిల్ షూటింగ్ చేస్తాను, జాగ్రత్త. ఇది మళ్ళీ తలాడిస్తావు. ఇక బాబు, ఆయనతో ఉంటే మనకి పిచ్చెక్కి చేస్తాడు కానీ మనం వెళ్దాం పద.
అరే నున్నా నున్నాని ఒళ్ళు ఎన్నేళ్లది, సన్న సన్నాని నడుము ఎన్నేళ్లది, ఎర్ర ఎర్రని బుగ్గ ఎన్నేళ్లది, ఎర్ర ఎర్రని బుగ్గ ఎన్నేళ్లది, ఎట్టాగా వస్తుందమ్మ కౌగిళ్ళకి, మరి ఎట్టాగా వస్తుందమ్మ కౌగిళ్ళకి.
నున్న నున్నాని ఒళ్ళు నీ ఈడుది, సన్న సన్నాని నడుము నీ తోడుది, ఎర్ర ఎర్రాని బుగ్గని ముద్దుది, ఎర్ర ఎర్రాని బుగ్గని ముద్దుది, చిటికేస్తే వస్తుందయ్యా కౌగిళ్ళకి, చిటికేస్తే వస్తుందయ్యా కౌగిళ్ళకి.
మొత్త బుద్ధి పుడుతోంది నీ మెత్తన, మోజు కొద్ది నీ బుగ్గ నేనొత్తన. 20 ఏళ్ల పరువాలు, 60 కళల అందాలు, ముద్దాడి అహ ముద్దాడి మురిపించనా.
చిక్కమన్న కౌగిలింతలో చిక్కన, చీకటింటి విందులన్నీ వడ్డించన, చెరకు తీపి పెదవుల్లో దొరికే ముద్దు పదవుల్లో తేలించి పాలించి లాలించనా.
సన్నాయి మోగాలి మద్దిళ్ళకి, అమ్మాయి రావాలి సందిళ్ళకి, అరే అమ్మాయి రావాలి సందిళ్ళకి.
నున్న నున్నాని ఒళ్ళు నీ ఈడుది,
సన్నా సన్నాని నడుము ఎన్నేళ్ళది.
పక్క వేసినట్టుంది నీ పక్కన, చుక్క పొడిచినట్టుంది నీ దిక్కున, సూర్యుడు చూడని గంగల్లో, చంద్రుడు చూడని కలువల్లో, దాగున్న అందాలు అందించనా.
చెప్పరాని మర్యాద చేసెయ్యన, రెప్పచాటు కలలన్నీ కాజెయ్యన, గ్రహణం పట్టని తారల్లో, గగనం చూడని వెన్నెల్లో, మేఘాల అహ ఉయ్యాలూగించనా.
ఆ కళ్ళు వెయ్యాలి నా కళ్ళకి, సంకెళ్ళు వెయ్యాలి సందిళ్ళకి, సంకెళ్ళు వెయ్యాలి సందిళ్ళకి.
నున్న నున్నని ఒళ్ళు ఎన్నేళ్లది,
సన్నా సన్నాని నడుము నీ తోడుది,
ఎర్ర ఎర్రని బుగ్గ ఎన్నేళ్లది,
ఎర్ర ఎర్రని బుగ్గ నీ ముద్దుది,
ఎట్టాగా వస్తుందమ్మ కౌగిళ్ళకి,
చిటికేస్తే వస్తుందయ్యా కౌగిళ్ళకి.
దెబ్బతీస్తే కోపంతో రెచ్చిపోయి పాము కాటేస్తుంది. పులి పొంచుండి మళ్ళీ లేవలేనంత ఇదిగా దెబ్బతీస్తుంది. అది పగంటే. ఇది మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా?
అది తెలిస్తే మేమే జేకే అయ్యేవాళ్ళం కదా సార్.
ఎందుకు చెప్తున్నాను అంటే, మన వల్ల దెబ్బతిన్నవాడు చాలా ఇదైన వాడు. అదును చూసి ఎలా దెబ్బతీయడమా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
అయితే వాడిని ఒక్క దెబ్బతో చంపేస్తాను బాస్. డేట్ మారేలోగా వాడి డెడ్ బాడీని మీ ముందుంచుతాను.
చంపడం నీలో ఉన్న ఇది, చంపకుండా చెలగాటం ఆడ్డం అనేది నాలో ఉన్న ఇది. కనుక కిరాయి ఇన్స్పెక్టరు,
చెప్పండి.
ఆ పులి ఏ ఇదిలో ఉంది, ఏ ఇదితో ముందడుగు వెయ్యాలనుకుంటోంది తెలుసుకుని నాకు తెలియజెప్పు.
ఎలా ఉన్నావమ్మా లక్ష్మి?
ఎవరు? ఇన్స్పెక్టర్ శ్యామ?
అవునమ్మా, మీ అన్నయ్య కోసం వచ్చాను. లోపల ఉన్నాడా?
ఉన్నారు, రండి.